నమస్తే, welcome to TV49 News. ఇటీవల హైదరాబాద్ నగరంలో ఆత్మహత్య చేసుకుని రాజమహేంద్రవరంలో హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించిన కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామానికి చెందిన పెద్దిరెడ్డి దుర్గమ్మ కుటుంబీకులను తెలంగాణ మాజీ స్పీకర్ శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు సిరికొండ మధుసూదనాచారి పరామర్శించారు. హైదరాబాద్ లో నర్సరీ వ్యాపారం చేసుకునే మృతురాలు సోదరుడు సుంకర వీరన్నతో గల పరిచయంతో శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి కోరుమిల్లి గ్రామం వచ్చి కుటుంబ సభ్యులను ఓదార్చారు. క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం వలన మృతురాలు దుర్గమ్మ హాస్పిటల్ చికిత్స పొందుతూ ప్రాణభీతి కలిగి చాలా పశ్చాత్తాపం చెందిందని మధుసూదనాచారి అన్నారు. ఇద్దరు పిల్లలు కలిగిన దుర్గమ్మ ఇటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. ఆయన వెంట కోరుమిల్లి మాజీ సర్పంచ్ సలాది వీరబాబు, సలాది చెన్ని అధిక సంఖ్యలో నర్సరీ వ్యాపారస్తులు పాల్గొన్నారు.
మా అమ్మాయి 10 ఏళ్ళు అయింది
10 సంవత్సరాలు అయింది. రేపు మే నెల వస్తే 10 పూర్తి 11 అయిపోతుంది.
చిన్న వయసులో.
చిన్న వయసులో చేసారు పెళ్ళి.
చిన్న వయసులోనే 14వ సంవత్సరం చేస్తారండి.
నా దగ్గర అలాగే చేసేస్తారని మా వాళ్ళు. ఒకడే మొత్తం అందరికీ.
అమ్మాయి మా తమ్ముడు గారు అబ్బాయి వచ్చింది.
కారు చెప్తాను అప్పుడు అందుకే కారు. అవును, అదే నేను ఫోన్ చేస్తాను, అక్కడికి వచ్చేది.
సీను అందరు బంధువులు, అందరు ఈ ఊరు వాళ్ళు.
ఫోన్ చేస్తున్నా.
సిస్టర్స్.
ఓకే
ఫోన్ అందరు బంద్ చేయండి.
ఓకే.
చాలా బాధాకరం. అంటే మనుషులు అప్పుడప్పుడు కొన్ని విపరీతమైన నిర్ణయాలు తీసుకొని మళ్ళీ ఎట్లా పశ్చాత్తాపడతారనడానికి అమ్మాయి ఏం జరిగిందో పాయిజన్ తీసుకున్నది, కానీ తర్వాత బ్రతకాలని చాలా చాలా తప్పించిపోయింది.
చాలా తప్ప
అది అర్థం చేసుకుని వెంకట్ కానీ మా స్థాయిలో నేను కూడా చాలా ప్రయత్నం చేశాను.
చాలా చూపించారు, చాలా ప్రయత్నం చేశాను.
ఇక్కడ హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ మీ అందరి బాధ అర్థం చేసుకొని ఒక స్టేజ్లో అమ్మాయికి బయటపడ్డదనిపించింది, నమ్మకం కలిగింది. కానీ నాతో డాక్టర్లు అంటుండ్రు, ఈ పాయిజన్ ఎఫెక్ట్ వారం 10 రోజుల తర్వాత ఎక్కువ ఉంటుంది, ఇమ్మీడియట్గా ఏం కనబడదు. చాలా చిన్న పిల్లలు, మీ పిల్లలు పెద్ద రాయుడు, మీ చిన్న పిల్లలు పెద్ద,
లేదు, నా పిల్లలు చిన్న, మా చిన్న పిల్లలు.
పెద్ద సార్ ఈ అబ్బాయి చిన్న పిల్లలు.
చిన్న పిల్లలు, నలుగురు పిల్లల్ని జాగ్రత్తగా చేయండి. అమ్మాయి విషయంలో అబ్బాయి తరఫున ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మేము చూసుకుంటాం.
అదే ఊళ్ళో పెద్ద సర్పంచ్ గారు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలు ఖచ్చితంగా అమలవుతాయి. మేము కూడా చెప్తాము, ఏం జరుగుతుంది.
పిల్లలకండి న్యాయం జరగాలని అండి, అంతకన్నా ఏమీ కాదండి. మా అమ్మాయి అయితే ఇంక తిరిగి రాదనుకోండి.
పిల్లల
పిల్లల గురించి అండి మాకు.
ఎలాగే?
మీ పిల్లలు
చెప్పురా, కూర్చోండి కూర్చోండి, ఫోటో తీస్తున్నా కదా.
నేను రోజు వాకప్ చేసేవాడిని, ప్రతిరోజు ఫోన్ చేసేవాడిని, ఏం జరుగుతుంది, బాగుంది బాగుంది. డాక్టర్తో అడుగుతాను, ఎప్పుడు చేస్తున్నాం అనేది కానీ డేంజర్ లేదని అనకపోయేది.
మీలాంటి వాళ్ళు పైనుంచి చెప్పండి, వీళ్ళు కూడా 1% సార్ ఎలాగైతే.